శ్రీదేవి ఇట్లనెను: భూపాల, మహాబాహు, మనుజాధిప, నీ ప్రార్థనకు అనుగుణముగానే అంతయును జరుగును. ప్రముఖ దైత్యులను సంహరించుట నా స్వాభావిక గుణము. నా శక్తి ఎప్పుడునూ విఫలము కాదు. వాగ్భవ మంత్రమును జపించితివి, తపమునరించితివి. దీని వలన నేను నీ ఎడల పరమ సంతుష్టరాలనైతిని. నీ రాజ్యము నిష్కంటకమగును. వంశమును వృద్ధి పొందించు పుత్రుడు ఉత్పన్నమగును. పుత్ర, నాయందు నీకు దృఢమైన భక్తి ఉన్నది. చివరకు నీవు పరమపదమును పొందుదువు. ఇట్లు మహాత్ముడగు స్వయంభువ మనువుకు వరమొసగి భగవతి మహాదేవి మనువు చూచుచుండగానే వింధ్యాచల పర్వతమునకు వెళ్ళిపోయెను. సూర్యుని మార్గమునకు అడ్డు తగులుచు ఆకాశము వరకు వ్యాపించి ఇంకనూ ముందుకు పోవుచున్న వింధ్యాచలమిదియే. అగస్త్యుడు దానిని ఆపుటకు ప్రయత్నించెను. మునివర, వరములనిచ్చు ఆ భగవతి వింధ్యవాసినియే. భగవంతుడగు శ్రీకృష్ణునకు ఈమె సహోదరి. సకల ప్రాణులచే పూజింపబడి ఆమె ఆ పర్వత శోభను పెంపొందించుచుండెను. ఋషులు అడిగిరి, సూత మహర్షి, ఆ వింధ్యాచలమెవరు? ఎందుకు ఆకాశము వరకు పెరిగినది? సూర్యుని మార్గమునకు అవరోధమును కలిగించు దుష్ప్రయోజనం ఎందుకు చేసినది? ఆ మహోన్నత పర్వతమును అగస్త్యుడే ఎందుకు ముందుకు సాగనివ్వలేదు? ఇదంతయు దయతో నాకు తెలుపుడు అనెను. అప్పుడు సూతుడు ఇట్లనెను, ఋషులారా, సమస్త పర్వతములలో శ్రేష్టమైనది వింధ్యాచలమును పేరుగల పర్వతము. దాని యందు పెద్ద పెద్ద వనములుండెను. అది అనేక వృక్షములతో చుట్టబడి ఉండెను. పుష్పములతో వ్రేలాడుచున్న లతలతో తీగలతో అది కప్పబడి ఉండెను. మృగములు, వరాహములు, మహిషములు, వ్యాఘ్రములు, శార్దూలములు, వానరములు, కుందేళ్లు, భల్లూకములు, నక్కలు ఇవన్నీ మిక్కిలి బలము కలిగి మిగుల చాంచల్యముతో ఆ పర్వతమునందు నలువైపులా తిరుగాడుచుండెను. నదీ నదములు జలములతో నిండి పారుచుండెను. దేవతలకు, గంధర్వులకు, కిన్నరులకు, అప్సరలకు అందరికీ ఇష్టమగు ఫలములు ఇచ్చు వృక్షములు ఆ వింధ్యగిరిని సుశోభితము చేయుచుండెను. ఇది ఒకానొకనాటి విషయము. దేవర్షియగు నారదుడు అత్యంత ప్రసన్నుడై స్వేచ్ఛగా భూమండలమున విహరించుచుండెను. ఒకనాడు ఆ మహర్షి సర్వగుణ సంపన్నమగు వింధ్యపర్వతమును చేరుకొనెను. దేవర్షియగు నారదుని చూసి బుద్ధిమంతుడగు వింధ్యాచలుడు వెంటనే లేచెను. మునిని ఉత్తమ ఆసనమున కూర్చొనబెట్టెను. అర్ఘ్యపాద్యములు సమర్పించెను. ముని ప్రసన్నుడై సుఖాసీనుడై ఉండగా పర్వతరాజు అతనితో ఇట్లు పలికెను: దేవర్షి, మీరెచ్చటి నుండి ఇచ్చటికి వేంచేసిరి. మీ రాక వలన నా గృహము పవిత్రమయ్యెను. సూర్యుడు జగత్కళ్యాణమునకై పరిభ్రమించుచున్నట్లు మీ సంచారము దేవతలకు అభయమును ప్రసాదించుటకే కదా. నారద, మీరు మీ మనస్సులోని మాటను నాకు దయతో తెలుపుడు అనెను. అప్పుడు నారదుడు ఇట్లు పలికెను: పర్వతరాజా, ఇప్పుడు నేను సుమేరుగిరి నుండి వచ్చుచున్నాను. అచట నేను ఇంద్రుడు, అగ్ని, యముడు, వరుణుడు మొదలగు వారి అనేక లోకములను చూచితిని. సకల లోకపాలుర అసంఖ్యాకములైన భవనములు నలువైపులా నాకు దృగ్గోచరమయ్యెను. పర్వతరాజా, వింధ్య, అచ్చట నేను నానా విధములకు భోగములను ప్రసాదించు దేవతలను కూడా చూచితిని. తదనంతరము నారదుడు హిమాలయము సుమేరు పర్వతముల గొప్ప మహిమను ప్రశంసించెను. దానిని విని వింధ్యాచలుని మనస్సులో ఈర్ష్య ఉత్పన్నమయ్యెను. ఋషులారా, వింధ్యగిరిని కలిసి పరమ స్వతంత్రుడైన దేవర్షి నారదుడు బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయెను. కాని వింధ్యగిరి మనస్సు చింతతో అలజడి చెందెను. కోరిక ఈర్ష్యతో అతనిలో పాపబుద్ధి కలిగెను. అందువలన వింధ్య మనస్సులో కలుషితమైన బుద్ధి పొడసూపెను. అతడు ఆలోచించెను, ఈ సూర్యుడు గ్రహములతో నక్షత్రములతో సంపన్నుడై సుమేరుగిరికి ప్రదక్షిణ చేయుచున్నాడు. అందువలన ఆ పర్వతుడు తన్ను తాను సర్వశ్రేష్ఠుడుగా భావించుచున్నాడు. ఇప్పుడు నేను నా ఉన్నతమైన శృంగములతో ఆ సూర్యుని మార్గమును ఆపివేసెదను. సూర్యుడెట్లు ఇక ప్రదక్షిణ చేయునో చూచెదనుగాక. నేను సూర్యుని మార్గమును అవరోధించగా సుమేరు పర్వతము యొక్క అభిమానమంతయు తునకులాగుట నిశ్చయము. ఇట్లా ఆలోచించి వింధ్యగిరి తన శిఖరములను ఆకాశము వరకు వ్యాపింపచేసెను. ఆ మహోత్తుంగ శృంగములతో సూర్యుని సకల మార్గములకు అడ్డు తగిలి ఎప్పుడు సూర్యోదయమగునా, ఎప్పుడు అతని మార్గమును అవరోధించుతునా అని ఎదురు చూడసాగెను. ఇట్లు ఆలోచించుచుండగా రాత్రి గడిచిపోయెను. స్వచ్ఛమైన ప్రభాత కాలము ఆసన్నమయ్యెను. సూర్యుడు తన కిరణములతో అంధకారమును తొలగించసాగెను. ఉదయాచలమున ఉదయించుటకే ఆ స్వామి రాక సూచనప్రాయముగా తెలియచుండెను. శుభమైన కిరణములతో ఆకాశము ప్రకాశించుచుండెను. కమలములు వికసింపసాగెను. కలువలు ముకుళితములు అగుచుండెను. సకల ప్రాణులు తమ తమ కార్యములందు నిరతులగుచుండిరి. పరాహ్ణము, అపరాహ్ణము, మధ్యాహ్నము అను విభాగములతో దేవతల కొరకు హవ్యకవ్యములు భూతబలులు వర్ధిల చేయుచు సూర్యుడు ప్రకాశించుచుండెను. క్రమముగా వియోగినియగు తూర్పు దశ ఆగ్నేయమును ఊరడించుచు సూర్యుడు దక్షిణ దిశకు మరలెను. విరహముతో ఆతురత చెందిన కామినులను వలె సూర్యునిచే పరిత్యజింపబడిన దిశలు వియోగమను అగ్నితో సంతప్తములగుచుండెను. కానీ సూర్యుడు ముందుకు సాగలేకపోయెను. సుమేరు పర్వతము ఎడల స్పర్ధ వహించి వింధ్యాచలుడు తన మార్గమును అవరోధించెనని సూర్యదేవునకు అవగతమయ్యెను. సూర్యుడు మిగుల చింతించుచుండెను. కానీ ఆ స్వామికి మార్గము లభించలేదు. ఇట్లు సూర్యుడు ఆగిపోగా జగత్తు స్వాహా స్వధాకారములతో వంచితాయ్యెను. పశ్చిమ దక్షిణ దిశలందు ప్రాణులు నిద్రలో మునిగి ఉండిరి. వారికింకనూ రాత్రియే గడుచుచుండెను. అట్లే పూర్వోత్తర దిశలందు ప్రాణులు సూర్యుని తీక్షణ తాపముతో కాలిపోవుచుండిరి. అప్పుడు ఎంతోమంది మృత్యుపాలైరి, ఎందరో నశించిరి, మరెందరో అంగహీనులైరి. ఇట్లు ప్రజలకు అకాల వినాశ సమయము ఆసన్నమయ్యెను. జగత్తునందంతయు హాహాకారములు వ్యాపించెను. పితరులకు ఇవ్వబడిన శ్రాద్ధతర్పణములన్నీయును ఆగిపోయెను.
ఋషులారా, ఇట్లు జగత్తు ఆపదలలో చిక్కుకొనెను. ఇంద్రుడు మొదలగు సకల దేవతలు బ్రహ్మతో కలిసి భగవంతుడగు శంకరుని శరణుజొచ్చిరి. తదనంతరము భగవంతుడగు శంకరుని అంగీకారముతో ఇంద్రుడు సకల దేవతలతో బ్రహ్మ కలిసి రుద్రుని ముందిడుకొని భయముతో వణుకుచూ భగవంతుడగు విష్ణువు చెంతకు వైకుంఠమునకు ఏగెను. ఋషులారా, దేవతలు వైకుంఠమునకు వెళ్ళి లక్ష్మీకాంతుడు, దేవదేవుడు, భగవంతుడగు శ్రీహరిని దర్శించిరి. ఆ సమయమున కమలనేత్రుడు జగద్గురువగు విష్ణుదేవుడు తన దివ్యశక్తియగు మహాలక్ష్మితో విరాజమానుడై ఉండెను. దేవతలు గద్గద స్వరముతో భక్తిపూర్వకంగా స్తోత్రమును పఠించి శ్రీహరిని స్తుతించిరి. దేవతలు ఇట్లు నుడివిరి: విష్ణుదేవ, రమేశ, మీకు జయమగుగాక. మీరు ఆదిపురుషులు, అందరికినీ పూర్వులు, కామధేనువునకు తండ్రి, సకల కోరికలను సిద్ధింపచేయు దేవదేవుడవు, గోవిందనామముతో ఖ్యాతి వహించితివి. మహావరాహము యజ్ఞరూపమును ధరించి ఉండిరి. మహావిష్ణు, మీరు ధ్రువేశులు, జగత్తుత్పత్తికి ఆదికారణమైన వారు. మీరు మత్స్యావతారమును ధరించి వేదములను ఉద్ధరించిరి. జగత్ప్రభు, సత్యవ్రతమునందు అచంచలులు, మత్స్యరూపధారియగు మీకు శ్రీహరికి నమస్కారము. దేవతల కార్యములను సిద్ధింపచేయు దయాసాగర దైత్యారి మీకు జయము. అమృతము ప్రాప్తింపచేయు ప్రభు, కూర్మరూపమును ధరించిన మీకు ప్రణామము. ఆదిదైత్యుడగు హిరణ్యాక్షుని వధించుటకు సూకర రూపమును ధరించిన భగవంతుడగు మీకు నమస్కారము. పృథివిని ఉద్ధరించుటకు ప్రయత్నశీలురైన భగవంతుడగు వరాహమూర్తికి మీకు వందనము. నరసింహావతారమును దాల్చి మహాదైత్యుడగు హిరణ్యకశిపుని గోళ్లతో చీల్చివేసిన భగవంతుడగు నృసింహునకు నమస్కారము. బలిచక్రవర్తి త్రిలోకైశ్వర్యములతో మోహితుడై ఉండెను. వామన రూపమును ధరించి మీరు అతని సంపదనంతయును హరించిరి. వామన రూపధారియగు ఆ భగవంతునకు నమస్కారము. మీరు జమదగ్ని ముని ఇంట రేణుకా గర్భము నుండి ప్రకటితులైరి. దుష్ట క్షత్రియులను సంహరించుటయే మీ ఉద్దేశము. కార్తవీర్యునితో మీకు భయంకర శత్రుత్వముండెను. అట్టి పరశురామునకు మీకు మా నమస్కారము. పులస్యనందనుడు దురాచార్యగు రావణుని తలలను ఖండించుట యందు మీరు మిగుల నేర్పరులు, అనంత బలపరాక్రమ సంపన్నులు. దశరథుని పుత్రుడవగు రామచంద్ర నమస్కారము. కంసుడు, దుర్యోధనుడు మొదలగుగాగల రాక్షసరాజులు కళంకితులై భూమికి భారమై ఉండిరి. ప్రభు ఆ దుష్టులను దునుమాడి ధర్మ సంస్థాపనమునరించిరి. పాపము నశించెను. అట్టి భగవంతుడగు శ్రీకృష్ణునకు నమస్కారము.
నిందనీయమగు యజ్ఞమును రూపుమాపుటకు, పశుహింసను ఆపివేయుటకు మీరు బుద్ధుని అవతారమును ధరించిరి. బుద్ధ స్వరూపధారియగు భగవంతునకు మీకు నమస్కారము. ప్రభు, సమస్త జగత్తు మ్లేచ్ఛులతో కూడి ఉన్నది. దురాచారులగు రాజులు ప్రజలను పీడించుచున్నారు. అట్టి స్థితిలో మీరు కల్కి రూపమున జగత్తునందు అవతరించిరి. దేవాధిదేవులు ప్రభువులు అగు మీకు ప్రణామములు. మీ ఈ 10 అవతారములు భక్తులను రక్షించుటకు, దుష్టదైత్యులను సంహరించుటకే జరిగినవి. అందువలన మీరు సకల దుఃఖములను నశింపచేయువారని చెప్పబడుదురు. భక్తుల ఆపదలను దూరము అనరించుటకే మీరు మోహిని అను పేరుగల స్త్రీ రూపమును, జల జంతువుల రూపములను ధరించి అట్టి మీకు జయమగుగాక. ప్రభు, మీరు తప్ప ఇంకెవరు దయాసాగరులు కాగలరు? ఇట్లు దేవాధిదేవుడు పీతాంబరధారి భగవంతుడగు శ్రీహరిని స్తుతించిరి. ఆ ప్రముఖ దేవతలందరూ భక్తితో భగవంతునకు సాష్టాంగ ప్రణామము అనరించిరి. వారు చేసిన స్తుతిని విని గదాధరుడు భగవంతుడగు పురుషోత్తముడు ప్రసన్నుడయ్యను. హర్షమును ప్రకటించుచు ఆ స్వామి అచ్చటనున్న దేవతలతో ఇట్లు నుడివెను. దేవతలారా, నేను మీ స్తుతులచే ప్రసన్నుడనైతిని. మీరు మనస్సులో బాధపడవలదు. సహించరాని మీ దుఃఖమును నేను పూర్తిగా తొలగించెదను. దేవతలారా, మీరు నన్ను పరమ దుర్లభమగు వరము అడుగుడు. ఈ స్తుతి ఫలితముగా నేను పరమ ప్రసన్నుడనై మీకు వరము ఒసగుటకు సంసిద్ధుడను. దేవతలారా, ప్రాతకాలముల లేచి ఈ స్తుతిని నా ఎడల అపార శ్రద్ధ కలిగి పఠించిన మానవునకు శోకములెప్పుడునూ దరిదాపునకు రాజాలవు. దారిద్ర్యము అట్టి వారి ఇంటికి రాలేదు. వానికి ఏ విధమైన వ్యాధియూ కలగదు. బేతాళుడు, గ్రహములు, బ్రహ్మరాక్షసులు అతనిని పీడింపచాలరు. వాత, పిత్త, కఫ సంబంధ రోగములు అతనిని చేరజాలవు. అతడెప్పుడునూ అకాల మృత్యువు పాలు కాడు. అతని సంతానము దీర్ఘాయుష్యును కలిగి ఉండును. ఈ స్తోత్రమును పఠించిన పుణ్యాత్ముని గృహమునందు భోగ సామగ్రి సతతము సమృద్ధిగా ఉండును. అధికముగా చెప్పుట వలన ప్రయోజనమేమి? ఈ స్తోత్రము సకలార్థములకు పరమసాధనము. దీనిని పఠించిన మానవునకు భుక్తి ముక్తి సులభమగును. దేవతలారా, మీకు కలిగిన దుఃఖమును సంకోచము లేకుండా తెలుపుడు. మీ దుఃఖమును దూరమనరించుటకు నేను సంసిద్ధుడనై ఉన్నాను. ఇట్లు భగవంతుడగు శ్రీహరి వచనములను విని దేవతల మనస్సులు ఆనందభరితములయ్యెను. వారు మరలా భగవంతుడగు విష్ణుమూర్తితో ఇట్లు పలకసాగిరి. ఋషులారా, భగవంతుడు లక్ష్మీకాంతుడగు శ్రీహరి పలుకులు దేవతలకు మిక్కిలి ఊరట కలిగించెను. వారందరూ అత్యంత ప్రసన్నులై భగవానునితో ఇట్లు పలుకజొచ్చిరి. సృష్టి స్థితి సంహారములు చేయు దేవాధిదేవ, భగవంతుడగు మహావిష్ణు, ఇప్పుడు వింధ్యపర్వతము సూర్యుని రాకకు అడ్డు తగిలి ఉన్నది. మహాప్రభు, అతడు సూర్యమార్గమును నిరోధించుట వలన మాకు యజ్ఞాది భాగములు దుర్లభమైనవి. ఇప్పుడు మేమేమి చేయవలెను, ఎక్కడికి వెళ్ళవలెను అనెను. భగవంతుడగు శ్రీహరి ఇట్లనెను: మహానుభావులకు దేవతలారా, సమస్త జగత్తునకు జనని, కులమును వృద్ధి పొందించునది భగవతి ఆద్యాదేవి. ఆమెను ఉపాసించు పరమ తేజస్వియగు అగస్త్యముని ఇప్పుడు కాశీయందు విరాజమానుడై ఉన్నాడు. వింధ్యపర్వతము యొక్క ఉధృతను ఆయనయే ఆపగలడు. దేవతలారా, కాశీ కళ్యాణప్రదమగు సర్వోత్తమ స్థానము. మీరచ్చటకు వెళ్ళుడు. పరమ ప్రతాపవంతుడు ద్విజవరుడు అగు అగస్త్యమునిని ప్రసన్నుని చేసుకుని ఈ విషయమున ఆయనను ప్రార్థింపుడు. ఋషులారా, ఇట్లు భగవంతుడగు విష్ణువు ఆదేశము పొంది విష్ణుమూర్తి ఆదేశమును పొంది ప్రముఖులైన ఆ దేవతలు సందేహరహితులై వినమ్రులై కాశీనగరమునకు వెళ్ళిరి. మణికర్ణికా ఘట్టమునందు భక్తితో గంగలో స్నానమాచరించిరి. తదుపరి వారు మునివరుడగు అగస్త్యుని పరమ పావన ఆశ్రమమును చేరుకొనిరి. మునివరుడగు అగస్త్యుడు తన పవిత్ర ఆశ్రమమునందు విరాజమానుడై ఉండెను. సకల దేవతలు ఆయన చరణములపై వ్రాలి పదే పదే ప్రణామమునరించిరి. అప్పుడు దేవతలు ఇట్లు పలికిరి: భూదేవా, మీరు ద్విజగణములకు స్వామి, మాన్యులు, పూజ్యులు. మీరు వాతాపి బలమును నాశనమునరించిరి. ఘటమునందు ప్రకటితులైన మీకు నమస్కారము. భగవంతుడగు అగస్త్య మహాముని, మీరు లోపాముద్రకు ప్రాణనాథులు. మిత్రావరుని నుండి ప్రకటితులైరి. మీరు ఉదయించగనే నదుల జలములన్నీయును స్వచ్ఛములై ప్రసన్నములయ్యెను. అట్టి ద్విజవరులగు అగస్త్యుడు మా ప్రణామములను స్వీకరించుగాక. కాశపుష్పమును వికసింపచేయువాడు, లంకకు వెళ్ళవలయునని అభిలషించువాడు, భగవంతుడగు రామునకు పరమప్రియుడు, శిష్యులతో మిగుల శోభిల్లువాడు, వీరవరుడగు అగస్త్యుడు మా ప్రణామములను స్వీకరించుగాక. మహాముని, సకల దేవతలు మిమ్ములను స్తుతించెదరు. మీకు జయమగుగాక. గుణనిధి, మీరు అందరికంటే శ్రేష్ఠులు, ఆదరణీయులు, సపత్నీకులు, ద్విజవరులైన అగస్త్యునకు నమస్కారము. స్వామి, మీరు ప్రసన్నులు కండు. మేము మీ శరణుజొచ్చితిమి. పరమ ద్యుతిమంతుడవగు ప్రభు, దుస్తరమైన వింధ్యపర్వతము ద్వారా సదా సంతప్తులమై మేము కఠిన దుఃఖములను అనుభవించుచున్నాము. దేవతలు ఇట్లు స్తుతించగా పరమధార్మికుడు ద్విజవరుడు అగు అగస్త్య మహాముని నవ్వుచూ ఇట్లు పలికెను. ఆయన వచనములలో ప్రసన్నత నిండి ఉండెను. అగస్త్యుడు ఇట్లు పలికెను: దేవతలారా, మీరు పరమశ్రేష్ఠ పురుషులు. త్రిలోకములందు మీ శాసనము శిరసా వహించబడును. మీరందరూ మహానుభావులు, లోకములను పాలించువారు, నిగ్రహ అనుగ్రహ దర్శులు. అమరావతీపురమునకు అధిపతి, వజ్రాయుధమును ధరించువాడు, మరుద్గణములకు స్వామి. ఇతని ద్వారమునందు అష్టసిద్ధులు విరాజిల్లుచుండును. ఆ మహానుభావుడే ఈ శక్రుడు అనగా మహేంద్రుడు. నిరంతరము హవ్యకవ్యములను పొందుచు వైశ్వానరుడు, కృశానుడు అను పేర్లతో ఖ్యాతి వహించి సకల దేవతలకు ముఖస్వరూపమైన వాడు.
ఈ అగ్నిదేవుడు. ఈయనకు దుష్కరమైన కార్యమేమీ ఉండును? దేవతలారా, ప్రతాపవంతుడు యమధర్మరాజు, రాక్షసగణములకు అధిపతి, సకల ప్రాణుల కర్మలకు సాక్షి, శాసకుడైన వాడు దండమును చేబూని సదా వ్యగ్రుడై ఉండును. అట్టి మహానుభావునకు దుష్కర కార్యము ఏముండును? అయినప్పటికీ దేవతలారా, నా శక్తితో సిద్ధించు కార్యమేది అయినను ఉండినచో తెలుపుడు. దానిని నేను సఫలమునర్చుటకు తప్పక ప్రయత్నించెదను. మునివరుడగు అగస్త్యుని మాటలను విని ప్రముఖ దేవతలు అతని ఎడల సంపూర్ణ విశ్వాసము కలిగెను. వారు ధైర్యమును కోల్పోయి తమ అభిప్రాయమును ఆయనకు తెలుపసాగిరి. వారిట్లు నుడివిరి: మహర్షి, వింధ్యపర్వతుడు సూర్యుని మార్గమునకు అడ్డు తగిలెను. దీని వలన మూడు లోకములందు హాహాకారములు వ్యాపించెను. సకల ప్రాణులు చైతన్యహీనుల వలె పడి ఉన్నారు. మునీంద్ర, మీరు మీ తప ప్రభావమున ఆ పర్వతము పెరుగుదలను దయతో ఆపివేయుడు. అగస్త్య మునీంద్ర, మీ తేజస్సు వలన ఆ పర్వతేంద్రుడు తప్పక వినమ్రుడగును. ఇదియే మా ప్రార్థన అనెను. ఋషులారా, దేవతల వచనములను విని ద్విజశ్రేష్ఠుడగు అగస్త్య మునీంద్రుడు, నేను మీ కార్యమును సఫలమునర్చెదను అని పలికెను. కుంభోద్భవుడగు అగస్త్యుడు దేవతల కార్యములను స్వీకరించెను. అప్పుడు అతని ఆనందమునకు హద్దులు లేకుండెను. మునివాక్యముల మీద ఆధారపడి దేవతలు తమ తమ ధామములకు వెళ్ళిపోయిరి. అగస్త్యమునీంద్రునకు కాశీనగరమును వదిలి వెళ్ళుటకు మిగుల దుఃఖము కలిగెను. కాని ఆ మహర్షి భగవంతుడగు విశ్వనాథుని దర్శించెను, కాలభైరవుని ప్రార్థించెను. సాక్షి వినాయకునకు నమస్కరించి కాశీనగరము నుండి బయటకు వచ్చెను. మహాసాధ్వి లోపాముద్ర అతని వెంట నుండెను. తన తపోరూపమైన విమానమునెక్కి ఆయన అర్ధనిమిషంలో వింధ్యపర్వతమును సమీపించెను. ఆ పర్వతము మిక్కిలి ఎత్తు పెరిగి ఆకాశమును తాకుచుండగా ఆ మహర్షి చూచెను. మునీంద్రుని తన ఎదుట దర్శించి వింధ్యాచలుడు వణకసాగెను. తదనంతరము ఆ అచలుడు తన అభిమానమునంతయు పూర్తిగా విడనాడెను. మునీంద్రుని ప్రార్థించవలనయను భావన అతనికి కలిగెను. ఆ మహానుభావుని ఎదుట వింధ్యాచలుడు పృథివీ వలె వినయావనతుడయ్యెను. భక్తిభావముతో దండము వలె భూమి మీద పడి మునికి సాష్టాంగ ప్రణామము కావించెను. అప్పుడు వంగిన శిఖరములు గల ఆ వింధ్య పర్వతము పడియుండగా చూసి మునివరుడు అగస్త్యుడు ప్రసన్నమయ్యెను. మునీంద్రుడు అతనితో ఇట్లు పలికెను: నాయనా, నేను తిరిగి వచ్చినంత వరకు నీవిటులనే పరుండి ఉండుము. నాయనా, నేను నీ శిఖరములను అధిరోహించలేను. ఇట్లు పలికి మునివరుడు అగస్త్యుడు దక్షిణ దిశకు వెళ్ళుటకు సంసిద్ధుడయ్యెను. అతడు వింధ్యపర్వత శిఖరమును ఎక్కి క్రమముగా భూమి మీదకు దిగెను. అచ్చటి నుండి దక్షిణ దిశ వైపుకు వెళ్ళిపోయెను. మార్గ మధ్యమమున అతనికి శ్రీశైల పర్వతము కనిపించెను. అతడు మలయాచలమునకు వెళ్ళి తన ఆశ్రమమును నిర్మించుకొనెను. శాశ్వతముగా అచ్చటనే ఉండిపోవుటకు నిర్ణయించెను.
వింధ్యపర్వతమున కేతించిన దేవి మనువు చేత పూజింపబడెను. శౌనక, ఆ దేవియే జగత్తునందు వింధ్యవాసిని అను పేరుతో ప్రసిద్ధి చెందినది. శౌనక, శత్రువులను పరిమార్పు ఈ చరిత్ర పరమ పవిత్రమైనది. అగస్త్యుడు వింధ్యపర్వతములు ఉపాఖ్యాన ప్రభావము వలన పాపములన్నీయు నశించును. భక్తిపూర్వకముగా దీనిని శ్రవణము చేసినచో కోరికలు గల పురుషుల మనోరథములన్నీయును సఫలములగును. ఇట్లు స్వయంభువ మనువు భక్తితో దేవిని ఆరాధించి తన మన్వంతర పర్యంతము పృథివిని పరిపాలించెను. సౌమ్యుడా, మన్వంతరమునకు సంబంధించిన ఈ ఉపాఖ్యానమును నేను నీకు వినిపించితిని. ఇది భగవతి శ్రీదేవి యొక్క మొదటి చరిత్ర. ఇంకేమి వినదలచితివో నాకు తెలుపుము అనెను.